Tussar sarees అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. 1600 రూపాయలు వాల్యుబుల్ sarees, ఆఫర్ ప్రైస్ 1150 రూపాయలు. Maroon colour combination, navy blue మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాడు. మొత్తం కూడా మీరు గమనించినట్టయితే టిష్యూ మిక్స్ అయింది. ఇవి అన్నీ కూడా టిష్యూ టస్సర్ sarees, వెయిట్లెస్ వస్తాయి మేడం. ఇవేది కూడా వెయిట్ ఉండవు, వెయిట్లెస్ వస్తాయి. ప్యూర్ sarees. వీటిలో number of patterns, colour combinations ఉన్నాయి చూడండి. స్నఫ్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో యాజ్ ఆన్ యూజువల్గా దీనికి కూడా బ్లౌజ్ సేమ్ అదే వస్తుంది. ఇప్పుడు మనకి సిల్వర్ టిష్యూ కూడా ఇవ్వటం జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. 1150 రూపాయలు ఆఫర్ ప్రైస్, చాలా రిచ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 1600 రూపాయలు ఒరిజినల్ కాస్ట్, మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చినాయి. పళ్ళు ప్యాటర్ను, అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజు. ఈ శారీలో ఈ చెప్పాను కదండి, మిడిల్ పార్ట్లో వీవింగ్ క్యాప్చర్ అవుతుందా లేదా అని, ఈ విధంగా అనమాట. ఇదే మనకి శారీలో కూడా వచ్చేసింది. గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్రింజల్ కలర్ కాంబినేషన్, టస్సర్ sarees అండి, వెయిట్లెస్ వస్తాయి. ఈ కలెక్షన్ అంతా షాప్లో అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ కావాల్సిన వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోండి. ఇక festival collection అయితే చాలా అంటే చాలా వచ్చేస్తున్నాయి. ప్యూర్ sarees, రా మ్యాంగో, అలాగే కంచి కోర అన్నీ కూడా 10,000 రేంజ్ వరకు ప్రస్తుతం స్టాక్ అయితే వచ్చున్నాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ దేనికదే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మన shop address Vijayawada Mogalrajapuram, PVP shopping mall road, near RR Darbar restaurant. మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్రతిరోజు కూడా నేను వీడియో రిలీజ్ చేస్తూ ఉంటాను. మీకేం కావాలనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏదైనా వెరైటీ కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో పెట్టండి మేడం, నేను ఆ వెరైటీ కూడా వీడియో చేస్తూ ఉంటాను. అన్నీ కూడా చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ నేను ఒక్కొక్కటిగా ఇలా చూపిస్తున్నాను కదా. ఫ్యాన్సీ ప్యాటర్న్స్, అలాగే మనకి బ్లాక్ ప్రింట్స్, అన్ని రకాల ప్యాటర్న్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. 1150 రూపాయలు. యాష్ కలర్ కాంబినేషన్కి dark maroon, pink with ash colour combination చాలా బాగున్నాయి. వెయిట్లెస్, అన్నిటికీ మించి మళ్ళీ చెప్తున్నాను, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, సూపర్ ఫ్యాబ్రిక్.